మన భవిష్యత్తుని ముందుగా తెలుసుకోవాల్సిన అవసరం మనకుందా?
అంటే ఉందా అంటే తెలుసుకోవడంలో ఒక లాభం ఉంది. మీకు రేపు పొద్దున ఇబ్బందిగా కీడు జరుగుతోంది, ఈ విద్య ద్వారా, ఈ యొక్క మరి Astrology ద్వారా మనం తెలుసుకుంటే జాగ్రత్తలు తీసుకోవచ్చు. తీసుకొని కొంత మేరకు మనం వాటిని మరి సర్దిద్దుకోవడానికి అవకాశంగా ఉందనే అదొక మనకి హితం కోరేటువంటి శాస్త్రంగా మనం స్వీకరించవచ్చు. అది ఈ మోడర్న్ సైన్స్లో, సొసైటీలో అది ఫ్రెండ్లీ అడ్వైజర్గా కూడా అనుకోవచ్చు.
అదే.
ఎందుకంటే ఏదో మనకు మంచి చెబుతోంది కదా. అది కూడాను మరి కాలమాన పరిస్థితులకి గ్రహాలు ఏమీ మారలా, ఇంకా ఎన్నో ఉన్నాయి.
అవును.
కానీ వాటి లెక్క కట్టడానికి ఈ మధ్యకాలంలో ఒక 7-8 కొత్తగా కూడా గ్రహాలు కనుక్కున్నారు. మనకు తెలిసినవి 9 గ్రహాలే, ఇంకా కూడా కొన్ని చేర్చారు. అలాగే నక్షత్రాలు, తర్వాత రాసులు, పాదాలు, అవి అన్నీ కూడా మనకి.
అంటే కర్మను బట్టే జన్మ ఉంటుంది అంటారు కదా.
అవును అవును. కర్మ అంటే పూర్వజన్మలో మీరు చేసినటువంటి పూర్వజన్మ కృతం అవి ఈ జన్మ తీసుకోవడానికి కారణమైంది. అసలు పూర్వజన్మలోనే మీరు కర్మలు, మంచి కర్మలు చేస్తూ మిమ్మల్ని మీకు ఉపయోగపడేటువంటిది సార్థకతతో భగవంతుడు అనేటువంటి విశ్వశక్తిలో మీరు లీనమై లయమై మళ్ళీ దాంట్లో కూడా మీ ఐడెంటిటీ ఉన్నప్పుడే, మీకు ఆ గుర్తు పట్టగలిగినప్పుడే మరి దాని యొక్క గొప్పతనము, దాని యొక్క విశేషత. ఇప్పుడు ఏమిటంటే ఈ జన్మలోనే మనకి బోల్డ్ కార్యక్రమాల్లో మనం మర్చిపోతున్నాం, మతిమరుపు, ఏదో కార్యక్రమాల్లో వెంబడపడిపోతున్నాం. పొద్దున మరి ఎక్కడికి వెళ్ళినా ఆఫీసులకు కానీ ఎక్కడికి వెళ్ళినా కొన్ని గంటల ప్రయాణం ఉంటుంది. పిల్లలు పాపం స్కూల్లో దింపడం, లేదా వాళ్ళని పంపించడం, ఇంట్లో తల్లులు వంటలు వార్పులు, అది సమయం చాలా విలువైన సమయాన్ని మనం మనకి సంబంధించినట్టుగా మనకు అనుకూలంగా గడుపుతున్నాం. రోజు కూడా మనం ఎన్ని గంటలు పడుకుంటున్నాం ఓసారి ఆలోచిస్తే 8, 10, ఒక్కోసారి కొంతమంది ఎర్లీగా. మనం ఒకప్పుడు పూర్వంలో నత్తలు టైం రాకుండానే భోంచేయమన్నాం. నత్తలు అంటే నత్తలు అనేటువంటిది కాదు, నక్షత్రాలు.
నక్తం.
నక్షత్రాలు రాకుండా ముందే ఆహారం స్వీకరించాలి అనేది ఒక అలవాటు ఉండేది.
ఓకే.
ఇప్పుడు సరే ఏ టైము లేకుండా తింటున్నారు. ఇప్పుడు దీని గురించి మనం వాళ్ళని ఏం అనడం లేదు, వాళ్ళ వాళ్ళ వీలును బట్టి చేస్తున్నారు.
అవును.
పూర్వంలో ఆ నక్షత్రాలు రాకముందే భోజనాలు, తర్వాత సూర్యోదయం అవ్వకుండానే బ్రాహ్మీ ముహూర్తంలో లెగడాలు, పూజలు, ఆసనాలు, ఈ ధ్యానాలు, తర్వాత గోధూళి టైం అని ఒకటి ఉండేది, అది వెళ్ళేటప్పుడు మళ్ళీ వచ్చేటప్పుడు, ఇవన్నీ విశేషమైన ఆ రోజుల్లో లెక్కలు.
ఓకే. అవును.
సమయాన్ని ఆ రోజుల్లో కూడా ఒక గుణపంతో భూమి మీద పెట్టి దాని నీడ ప్రకారంగా ఆ యొక్క సమయాన్ని మనం లెక్కించుకునే రోజులు కూడా గతంలో ఉండేవి.
అవును. అదే అభిజిత్ లగ్నం అని ఇట్లాంటి.
అభిజిత్ 12 ఎక్కువగా మరి రాముల వారు కూడా అభిజిత్ లగ్నంలోనే మనకి ఈ మధ్యకాలంలోనే రామనవమి కూడా జరిగింది.
అదే.
ఏదైనా కూడా మనం ఫాలో అవ్వడానికి, అది మనం అనుకరించడానికి, విశేషంగా మనకి మంచి జరగడం కోసమే ఈ ఆచార వ్యవహారాలు ఉన్నాయి.
అదే. కానీ డిస్టర్బ్ అయిపోయింది కదండి, ఎవరు పాటించట్లేదుగా.
అంటే డిస్టర్బ్ అంటే చెప్పే తల్లిదండ్రులు ఒకప్పుడు మీ నా చిన్నతనంలో తల్లిదండ్రులు దగ్గర కూర్చోబెట్టుకొని పీట మీద కానీ లేకపోతే చేప మీద కానీ చక్కగా అన్ని పువ్వులు, అగరత్తులు, దీపాలు వెలిగించడం, ఇవన్నీ పిల్లల్ని దగ్గర పెట్టుకొని వాళ్ళకు కూడా తెలియాలనే ఉద్దేశంతో పూజా కార్యక్రమంలో కావాలని వాళ్ళని పాల్గొనింపచేసేవాళ్ళు. ఎందుకు? వాళ్ళకు కూడా మరి ఫ్యూచర్లో తెలియాలి, అలా నేర్పేవాళ్ళు.
అదే.
అలాగే మంత్రం చదివినా లేకపోతే ఏదైనా స్తోత్రం చదివినా ఏదైనా సంకల్పం కానీ 3 ఉద్ధరణితో మనం తీర్థం తీసుకోవడం కానీ ఇలాంటివి కూడా అన్నీ ఆ పిల్లలు గమనించేవారు. ఇప్పుడు పిల్లలకి నేర్పుదామంటే పాపం వాళ్ళు స్కూల్స్ అని 6:30 7 గంటలకి క్లాసులని లెగ్గానే పాపం వెళ్ళిపోతున్నారు. వీళ్ళకి నేర్పడానికి ఇంకా ఎర్లీగా అంటే పాపం అలసిపోయిన పిల్లల్ని ఇబ్బంది పెట్టలేక పాపం తల్లిదండ్రులు కూడా ఆలోచించి సర్లే అని వాళ్ళకు కూడా సహకరిస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు టైం లేదు, ఒకప్పుడు టైం ఉండేది.
అవును.
ఆ ఉండే టైంలో మనం ఎక్కువ ధ్యానము, ఎక్కువ ప్రజోపకారమైనటువంటి సేవ, భక్తి, ఇవన్నీ భజనలు ఇవన్నీ బాగా జరిగేవి.
ఓకే.
ఇప్పుడు కూడా అదొక విశేషంగా సండేనో ఒకరోజే పెట్టుకోగలుగుతున్నాం. అంటే మరి నలుగురు మరి పోగేయడం కానీ, ఏదన్నా విశేషమైన ఆంజనేయ స్వామిది మొన్న జయంతి జరిగింది, ఉత్సవాలు, అలా రాముడిది, ఇలా ఏ దేవుడివైనా మనం సెలెక్ట్ చేసుకొని మరీ చేసుకోవడం జరుగుతోంది.
అవును.
అప్పుడు రోజు ఇంట్లో పూజ చేయకుండా బయటకు వచ్చేవాళ్ళం కాదు, అలా అలవాటు అయ్యేది.
అదే.
ఆ విశేషమైనటువంటి భక్తి ప్రపత్తులు ఉండేవి.
అదే.
ఆ పెద్దవాళ్ళ ద్వారా వచ్చి పుణికిపుచ్చుకున్న ఆ తరం ఈ తరంలో కూడా నేర్పితే నేర్చుకుంటారు. కానీ వాళ్ళ యొక్క ఇబ్బందులను కూడా మనం అర్థం చేసుకోవాల్సింది.